హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు మనం చూసుకుంటే మజార్ భాయ్ దగ్గరికి వచ్చాము. ఈ రోజు మజార్ భాయ్ దగ్గర పుంజులు అయితే సైజులు మామూలుగా లేవు. మంచి సైజులో ఒక ఐదు కిలోల పుంజు కూడా ఉంది పెట్టమారు. మామూలు సైజులు అయితే మామూలుగా లేవు. మీరు కావాలంటే పూర్తి వీడియో చూడండి, అందులో అయితే వస్తుంది. ఒక పెట్టమారు అయితే ఉంది, మామూలుగా అయితే లేదు. మంచి సైజు, మంచి ఐదు కిలోల పుంజు అయితే ఉంది. అదే కాకుండా రంగులు రంగులు అయితే ఈ రంగు ఉంది ఆ రంగు లేదనుకుంటా అన్ని రకాల రంగులు అయితే ఉన్నాయి. పుంజులు అయితే చాలా బాగున్నాయి. వాటి గురించి మనం మజార్ భాయ్ అడిగి తెలుసుకున్న ప్రయత్నం చేద్దాం. హాయ్ మజార్ భాయ్, ఈ రోజు పుంజులు చూశాను, సైజులు అయితే మామూలుగా లేవు.
ఆయన ఆయన
మీ మాటల్లో చెప్పండి, మీరు ఎన్ని తీసుకొచ్చారు ఏందని చెప్పండి.
అన్న ముందు అయితే అందరికైతే హాయన. ఇరవై వచ్చేటప్పటికి ఇరవై పుంజులు డబుల్ బాడీ పుంజులు ఇరవై పుంజులు అయితే ఉన్నాయన్న. మీడియం బాడీ పుంజులు చాలా మంది సింగిల్ బాడీ పుంజులు ఆడుతున్నారు నా తక్కువలో.
ఓకే
వాళ్ళ కోసం అనేది ఒక ఎనిమిది పుంజులు అవి ఉన్నాయన్న. అవి కాకుండా పెట్టలు ఉన్నాయన్న, ఒక పదిహేను పెట్టలు దాకా ఉంది. మీకు వీడియో అయితే పూర్తిగా చూడండి, అన్ని చూపిస్తాను. పెట్టలు అయితే వీడియోలో చూపించడానికి కుదరటం లేదన్న, టైం సరిపోవట్లేదు, వీడియో ఎప్పటికీ లెంత్ అయిపోతుంది. పుంజులు అయితే చూపిస్తాను. మీరు మీకు పెట్టలు కావాలంటే సపరేట్ గా మీకు WhatsApp పెడతాను. ఎవరైనా కావాలంటే నాకు ఫోన్ చేసి మీకు WhatsApp లో హాయ్ పెడితే మీకు పెట్టలు అయితే వీడియోలు పెడతాను. వీడియో అయితే మొత్తం మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి.
ఓకే మజార్
అన్ని ఏ టు జెడ్ అన్ని రంగులు అయితే ఉన్నాయి, అన్ని అయితే చూపిస్తాను. డబుల్ బాడీలో ఉన్నాయి, సింగిల్ బాడీలో ఉన్నాయి, అన్ని అయితే నేను చూపిస్తాను. మూడు వేలు కాడి నుంచి ఎనిమిది వేలు దాకా మన దగ్గర ధర వచ్చేటప్పుడు లాస్ట్ అన్ని అయితే ఉన్నాయి చూడండి ఒకసారి.
ఓకే మజార్ భాయ్,
ఇరవై ఇరవై డబుల్ బాడీ పుంజులు, సింగిల్ బాడీ పుంజులు ఒక ఎనిమిది ఉన్నాయి. మీకు పెట్టలు కావాలంటే WhatsApp నెంబర్, నా WhatsApp నెంబర్కి హాయ్ పెడితే మీకు WhatsApp పెడతాను.
ఓకే మజార్ భాయ్.
ఓకే
మన ఛానల్ చూసే వాళ్ళు మన ఛానల్ అయితే ఫస్ట్ టైం చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు వీడియోని అయితే లైక్ చేసి అయితే చూడండి. బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకోండి, దానివల్ల మన ఛానల్లో వచ్చే వీడియోస్ ని మిస్ కాకుండా చూడొచ్చు. ఓకే మజార్ భాయ్, వీడియో రంగు ఏమొస్తుంది మజార్ భాయ్?
స్టార్ట్ చేద్దాం. అబ్రాస్ అన్న, ఎర్ర అబ్రాస్ అనేది, ఎర్ర అబ్రాస్ మంచి సైజ్ అన్న, ఇరవై మూడు పైన హైట్ ఉంటుందన్న.
ఎర్ర అబ్రాస్
సంవత్సరం వయసు, మంచి మెట్టవాటం ఉంటుంది, లైట్ గా మెట్టవాటం టైప్ ఉంటుంది అన్న. చిలకడ జుట్టు, లాంగ్ బాడీ, హెవీ బాడీ పుంజన్న, చాలా బాగుంటుంది అన్న.
చాలా బాగుంది మజార్ భాయ్. ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
అన్న ఎనిమిదిన్నర వేలు చెప్తున్నా, ఎనిమిది వేలు ఫైనల్కి ఇస్తాను.
ఎనిమిది వేలు ఫైనల్.
మంచి రంగు, లైట్ గా వాటం, మంచి హెవీ సైజ్ అన్న.
ఓకే, ఈ రోజు పుంజులన్నీ సైజులు మామూలుగా లేవు మజార్ భాయ్, మంచి సైజులు తీసుకొచ్చారు ఈ రోజు మజార్ భాయ్.
పుంజులన్నీ హైలైట్ గా ఉంటుంది. అవునా
ఇప్పుడు కనిపిస్తున్న హెవీ సైజ్ పుంజు గురించి చెప్పండి.
అన్న? అన్న అన్న వేసేటప్పటికి కక్కిర అన్న, నెమలి కక్కిర అనేది, కోడి కక్కిర కూడా వచ్చున్న. ఇరవై మూడు పైన హైట్ ఉంటుంది అన్న. ఒక సంవత్సరం వయసు ఉంటుంది. నా మూడున్నర నుంచి నాలుగు కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న. మంచి ఫినిషింగ్, లాంగ్ బాడీ అన్న, నెమలి కక్కిర అన్న.
లాంగ్ బాడీ. ఓకే మజార్ భాయ్, తోకలు కూడా పొడుగ్గా లాంగ్ బాడీ చాలా బాగుంది. ఎంత పడుతుంది మజార్ భాయ్ ఇది?
నా ఏడున్నర చెప్తున్నా, ఏడు వేలకి ఫైనల్కి ఇస్తాను.
ఏడు వేలు ఫైనల్కి ఇస్తారు. ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్, ఇప్పుడు కనిపిస్తున్న కక్కిర గురించి చెప్పండి.
అన్న అన్న నల్ల కక్కిర అనేది, కోడి కక్కిర కూడా వచ్చన్న. ఇరవై మూడు దాకా హైట్ ఉంటది. సంవత్సరం వయసు, నాలుగు నాలుగు నాలుగున్నర కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న. మంచి హెవీ సైజ్ కక్కిర, నల్ల కక్కిర అన్న.
హెవీ సైజ్ కక్కిర.
అవునా, చాలా హెవీ సైజ్ కక్కిర అన్న.
ఓకే, సైజ్ అయితే మంచి సైజ్ ఉంది మజార్ భాయ్.
హెవీ సైజ్ అన్న, వెయిట్ కూడా బాగా వెయిట్ ఉంటుంది, మంచి హైట్ అన్న.
వెయిట్ చూడ్డానికే మంచి వెయిట్ కనిపిస్తుంది, సైజ్ కూడా మంచి సైజులో అవుతుంది, రంగు కూడా బాగుంది.
అవునా,
ఎంత పడుతుంది మజార్ భాయ్?
ఏడు వేలు చెప్తున్నా, ఆరున్నరకే ఫైనల్కి ఇస్తాను.
ఆరున్నర ఫైనల్.
ఆరున్నర ఫైనల్కి ఇస్తా. హెవీ బాడీ అన్న, body heavy body.
Heavy body, body builder పుంజు.
అవును
ఓకే మజార్ భాయ్.
మజార్ భాయ్, నల్లబొట్ట సేతు గురించి చెప్పండి.
అన్నా నల్లబొట్లు చేతి అనేది మంచి సైజ్ అన్న, ఒక ఇరవై మూడున్నర ఇరవై నాలుగు దాకా హైట్ ఉంటుంది అన్న. మెట్టబాటలో పడింది అన్న లైట్ గా. ఇలా మూడున్నర కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న. మంచి సైజు పట్టా అన్న, సంవత్సరం లోపలే వయసు ఉంటుంది అన్న.
సైజ్ అయితే చాలా బాగుంది మజార్ భాయ్.
అవునా?
హైట్ అయితే మంచి బొంగు పట్ట పిల్ల. ఓకే, ఎంత పడుతుంది మజార్ భాయ్?
అన్న ఏడున్నర చెప్తున్నా, ఏడు వేలకే ఫైనల్కి ఇస్తాను. మంచి హెవీ సైజ్ అన్న, ఏడు వేలు ఫైనల్ అన్న.
ఏడు వేలు ఫైనల్కి ఇస్తారు. ఓకే మజార్ భాయ్, పుంజ అయితే చాలా బాగుంది చూడ్డానికి. మజార్ భాయ్, పెట్టమారు
అన్న కాకి గోబా పెట్టమారు అనేది సన్నటి చిలకడ కాకి గోబా పెట్టమారు.
చాలా బాగుంది మజార్ భాయ్, పెట్టమారు.
ఇరవై మూడు దాకా హైట్ ఉంటది, పద్నాలుగు నెలలు వయసు ఉంటది, మూడున్నర కిలో నాలుగు కిలో దాకా వెయిట్ ఉంటుంది. మూడున్నర నుంచి నాలుగు కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్, మంచి పెట్టమారు. ఎంత పడుతుంది మజార్ భాయ్ పెట్టమారు?
మంచి అన్న ఏడు వేలు చెప్తున్నాను ఇది ఒకసారి, ఏడు వేలు.
ఏడు వేలు.
కాకి గోబా పెట్టమారు, గోబా
నందులో గోవా పెట్టమారు.
అవునా?
ఓకే ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్, దీని గురించి చెప్పండి.
అన్నా రసంగి మహిళ అనేది వచ్చేటప్పటికి ఆ ఇరవై మూడు పైన హైట్ ఉంటుందన్న, ఒక సంవత్సరం వయసు ఉంటది, మూడున్నర కిలో దాకా వెయిట్ ఉంటది, మంచి చిలక జుట్టు, లాంగ్ బాడీ.
రసంగి మైల. ఓకే మజార్ భాయ్, చాలా మంది రసంగి మైల అంటే రసంగి కలర్లు చాలా మంది లైక్ చేస్తారు.
రసంగిలో చాలా అవునా, ఇది రసంగిలో మైలా వస్తుంది.
మైల వచ్చింది. ఓకే, ఎంత పడుతుంది మజార్ భాయ్?
ఏడు వేలు చెప్తున్నా, ఆరున్నరకే ఫైనల్కి ఇస్తాను.
ఆరున్నర ఫైనల్ ఇది.
ఆరున్నర ఫైనల్, మంచి లాంగ్ బాడీ.
ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్, బాడీ బిల్డర్ నెమిలి లాగుంది ఇది, చాలా బాగుంది.
అన్నా ఇది వచ్చేటప్పుడు నెమిలి అనేది మంచి మెట్టవాటంలో పడిన నెమిలి అనేది లైట్ గా మెట్టవాటం పడింది. ఇరవై రెండున్నర హైట్ ఉంటది, ఒకటిన్నర సంవత్సరం వయసు ఉంటది, మూడున్నర కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్, నెమిలీలో చావ తేవడం కూడా తగ్గిపోయింది.
అవును, నెమిలి నెమిలి కొంచెం డిమాండ్ ఉంటుంది.
పోయినసారి ఒకటి తెచ్చారు, ఈసారి ఒకటి డిమాండ్ అయిపోయింది. ఎంత మజార్ భాయ్?
అవునా అని తెస్తే ఇప్పుడు ఏడు వేలు చెప్తున్నా, ఆరున్నరకే ఫైనల్కి ఇస్తాను.
ఆరున్నరకి ఇస్తారు.
అవునా
ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్, ఇప్పుడు కనిపిస్తున్న సేతు గురించి చెప్పండి.
అన్నా పసింగల్ సేతు అన్న ఇరవై మూడు దాకా హైట్ ఉంటుందన్న, ఒక సంవత్సరం వయసు, మూడున్నర కిలో దాకా వెయిట్ ఉంటుందన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
అన్న అన్న ఏడు వేలు చెప్తున్నా, ఆరున్నరకే ఫైనల్కి ఇస్తాను.
ఆరున్నరక ఆరున్నర ఫైనల్.
పసింగల్ సేతు అన్న ఆరున్నర ఫైనల్.
సేతు అయితే చూడ్డానికి చాలా అందంగా చాలా బాగుంది మజార్ భాయ్.
చాలా బాగా హంసలాగా ఉంటుంది అన్న.
ఎన్ని ఉన్నాయి మజార్ భాయ్ సేతువాలు?
సేతు వాళ్ళు లేవు నా, రెండో మూడు ఉన్నాయి,
రెండు మూడు. ఇదైతే చూడ్డానికి అయితే చాలా అందంగా ఉంది.
రెండే ఉన్నాయి, రెండే ఉండాలి అన్న.
రెండే ఉన్నాయి.
అవును
ఇటువంటి సేతువాలు దొరకడం చాలా రేటు, చాలా బాగుంది.
అవును
ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్, ఈ హెవీ సైజ్ గురించి చెప్పండి.
అన్నా కక్కిర అనేది ఎర్ర కక్కిర, సారీ నెమలి కక్కిర అనొచ్చు, కోడి కక్కిర అనొచ్చు. వాటం మెట్ట వాటం టైప్ ఉంటుంది. ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది, సంవత్సరం వయసు, మూడున్నర కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న.
సైజ్ అయితే చాలా బాగుంది మజార్ భాయ్.
చాలా బాగుందన్న, మంచి వాటం ఉంటుందన్న, ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది అన్న.
ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
ఏడు వేలు చెప్తున్నా, ఆరున్నరకే ఫైనల్కి ఇస్తాను.
ఓకే మజార్ భాయ్, పుంజులు అయితే సైజులు మామూలుగా లేవు మజార్ భాయ్. ఈ సైజు కూడా చాలా బాగుంది.
అవునా
ఈ డేక్ గురించి చెప్పండి మజార్ భాయ్.
అన్న కాకిడాగన్న మంచి సైజ్ అనేది ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది, పదహారు సంవత్సరం వయసు ఉంటుంది, మూడున్నర కిలో దాకా వెయిట్ ఉంటుంది, మంచి సన్నటి చిలక జుట్టు, పొడుగు ముక్క అన్న.
ఓకే మజార్ భాయ్, ఎంత మజార్ భాయ్ ఇది?
ఆరున్నర చెప్తున్నా, ఆరు వేలు ఫైనల్కి ఇస్తున్నా, ప్యూర్ కాకిడాగన్న.
ఆరు వేలు ఫైనల్ ఇస్తారు. ఓకే మజార్ భాయ్, దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
కాకి అనేది మెడ మీద రెక్కల మీద పశ్చిమ ఉంటుందన్న, పశ్చిమ కాకి నెమలి కూడా ఉండొచ్చు. పెట్టమారన్న ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది, సంవత్సరం వయసు, మూడున్నర నుంచి నాలుగు కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఒకసారికి ఎంత పడుద్ది?
అన్న ఏడున్నర చెప్తున్నా, ఏడు వేలకే ఫైనల్కి ఇస్తాను.
ఓకే మజార్ భాయ్.
ఓకేనా
మజార్ భాయ్, మనం బాహుబలి బాహుబలి అంటున్నాం కానీ అసలైన బాహుబలి ఇదే, మామూలుగా లేదు ఇది.
అవునా అదేనా బొంగ తెలుపుల రసంగి పెట్టమారన్నది సైజు హెవీ సైజ్ అన్న, ఇరవై మూడు పైన హైట్ ఉంటుందన్న, రెండు సంవత్సరాల దాకా వయసు ఉంటుందన్న.
పెట్టమారు సైజ్ అయితే చాలా బాగుంది మజార్ భాయ్. బరువు ఎంత ఉంటుంది చెప్పండి అసలు?
మూడు ఐదు కేజీలు అన్న, ఐదు కేజీలు ఖచ్చితంగా ఉంటుందన్న.
ఐదు కిలోలు ఖచ్చితంగా ఉంటుంది. ఓకే, మంచి సైజు.
మంచి సైజు ఇది వచ్చేటప్పుడు విడికాల మొక్క ఉన్నా, టేకరా మొక్క ఉన్నా, చాలా బాగుంటుంది అన్న.
ఓకే ఓకే మజార్ భాయ్, ఇది ఎంత ఎంత పడుతుంది మజార్ భాయ్?
అన్న ఎనిమిది వేలు చెప్తున్నాను, ఇది ఎనిమిది వేలు చెప్తున్నాను.
ఎనిమిది వేలు చెప్తున్నారు. ఓకే ఓకే మజార్ భాయ్, పుంజ అయితే చాలా బాగుంది మజార్ భాయ్. దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
పొడకోడి అన్న తెచ్చేటప్పటికి ఇరవై రెండు పైన హైట్ ఉంటుందన్న, సంవత్సరం వయసు మూడున్నర కిలో దాకా వెయిట్ ఉంటుందన్న. మంచి గోపులు వాటం చాలా బాగుంటుందన్న,
ఓకే మజార్ భాయ్, పుంజ అయితే రంగు చూడ్డానికి కూడా చాలా బాగుంది మజార్ భాయ్.
చాలా బాగుంటుంది
ఎంత పడుతుంది ఇది?
అన్న. ఆరున్నర చెప్తున్నా, ఆరు వేలకి ఫైనల్కి ఇస్తాను, ఆరు వేలు ఫైనల్.
ఆరు వేలు ఫైనల్ చేస్తారు. ఓకే మజార్ భాయ్, దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
ఓకే. అబ్రాస్ మహిళ అన్న తెచ్చేటప్పటికి ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది, సంవత్సరం వయసు మూడున్నర కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న. అబ్రాస్ మహిళ అన్న.
ఇది వచ్చేసరికి ఎంత పడుతుంది మజార్ భాయ్?
నా ఆరున్నర చెప్తున్నా, ఆరు వేలకే ఫైనల్కి ఇస్తాను, ఆరు వేలు ఫైనల్.
ఆరు వేలు ఫైనల్ చేస్తారు. ఓకే మజార్ భాయ్, ఈ కక్కిరి గురించి చెప్పండి మజార్ భాయ్.
మహిళా కత్తిర అనేది మంచి వాటనా, చిలక జుట్టు, పొడుగు ముక్కు, తోకలు సజ్జలో ఉన్నాయన్నా. ఇరవై మూడు పైన హైట్ ఉంటుంది, ఇరవై నాలుగు దాకా హైట్ వస్తుందన్న, ఒక నాలుగు కిలోల దాకా వెయిట్ ఉంటుందన్న.
ఎంత పడుతుంది మజార్ భాయ్?
అన్న ఏడున్నర చెప్తున్నా, ఏడు వేలు ఫైనల్కి ఇస్తాను.
ఓకే మజార్ భాయ్, దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
అబ్రాస్ మహిళ అనేది మెట్టవాటం మెట్టవాటం నేర్పున చూడడానికి అబ్రాస్ మహిళ ఇరవై రెండు దాకా హైట్ ఉంటుంది, పదకొండు పన్నెండు నెలలు వయసు ఉంటుంది, మూడు మూడున్నర కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న. చిలక జుట్టు, మస్తు కన్ను, పొడుగు ముక్కు.
ఓకే మజార్ భాయ్, ఎంత పడుతుంది ఇది?
ఆరున్నర చెప్తున్నా, ఆరు వేలకే ఫైనల్కి ఇస్తాను.
ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్, ఈ నల్లబోలు చేత గురించి చెప్పండి.
నల్లబొట్ల చేతు అన్న ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది అన్న, సంవత్సరం వయసు మూడున్నర కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న. మంచి చిలక జుట్టు, పొడుగు ముక్కు అన్న.
ఎంత పడుతుంది మజార్ భాయ్?
ఆరున్నర చెప్తున్నా, ఆరు వేలకే ఫైనల్కి ఇస్తాను.
ఓకే మజార్ భాయ్, దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
నల్లబొట్లు ఎర్రబొట్లు చేతు అన్న ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది, సంవత్సరం వయసు, మంచి వాటం ఉంటుంది, మూడున్నర కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఎంత మజార్ భాయ్ ఇది?
అన్న ఆరున్నర చెప్తున్నా ఫైనల్ గా.
ఓకే మజార్ భాయ్, దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
మహిళా పుంజన ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది, సంవత్సరం వయసు ఉంటుంది, మూడున్నర కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న. నల్ల కన్ను, చిలక జుట్టు, పొడుగు ముక్కు, లైట్ వాటం ఉంటుంది అన్న.
ఎంత మజార్ భాయ్ ఇది?
ఆరు వేలు చెప్తున్నా, ఐదున్నరకే ఫైనల్ గా ఇస్తాను.
ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్, ఈ వాటమైన పుంజు గురించి చెప్పండి.
అన్న ఎర్ర అబ్రాస్ కచ్చిరన్న ఇది వచ్చేటప్పటికి మంచి వాటం ఉంటుందన్న. మీడియం బాడీ, ఇరవై మూడు దాకా హైట్, పదకొండు నెలలు పట్టా పిల్ల, మూడు లోపల వెయిట్ ఉంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
నాలుగు వేలు చెప్తున్నా, మూడున్నరకే ఫైనల్కి ఇస్తాను.
మూడున్నర ఫైనల్.
ఆ మంచి వాటం అన్న,
చూడ్డానికి వాటం అయితే చాలా బాగుంది మజార్ భాయ్.
చాలా బాగుంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్, దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
నల్లబొట్ల నల్లబొట్ల చేతు అన్న ఇది ఒక సంవత్సరం వయసు ఉంటుంది, మూడు లోపల వెయిట్ ఉంటుంది అన్న.
ఓకే, సింగిల్ బాడీ పుంజు, మీడియం బాడీ.
మీడియం బాడీ, సింగిల్ బాడీ అన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది ఇది?
అన్న మూడు వేలు చెప్తున్నా, రెండు ఎనిమిదికి మూడు వేలు ఫైనల్ అన్న, మూడు వేలు ఫైనల్ అన్న.
మూడు వేలు ఫైనల్. ఓకే మజార్ భాయ్, దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
కాకిడాగ అన్న ఇరవై రెండు దాకా హైట్ ఉంటుంది అన్న, పదకొండు వేలు పట్టా పిల్ల, మూడు కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత మజార్ భాయ్?
నాలుగు వేలు చెప్తున్నా, మూడున్నరకే ఫైనల్కి ఇస్తాను.
ఓకే మజార్ భాయ్, దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
మైనాలకు వస్తుంది అనేది పచ్చకాకి మేళ కూడా నచ్చన పట్టాన సంవత్సరం లోపలే వయసు ఉంటుంది. మూడు కిలోల మూడు కిలోల వెయిట్ ఉంటుంది. మంచి చిలకట్ జుట్టు, చాలా బాగుంటుంది అన్న.
ఇది ఎంత మజార్ భాయ్?
నాలుగు వేలు చెప్తున్నా, మూడు మూడుకే ఫైనల్కి ఇస్తాను.
మూడు మూడు ఫైనల్. ఓకే మజార్ భాయ్.
ఓకేనా.
ఈ డేక్ గురించి చెప్పండి మజార్ భాయ్.
కావిడాదన్నా పదకొండు నెలలు పట్టా పిల్లన్నా, మూడు కిలోల దాకా వెయిట్ ఉంటుందన్న. ఇరవై ఒకటి ఇరవై రెండు దాకా హైట్ ఉంటుందన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుద్ది?
మూడున్నర చెప్తున్నా, మూడు వేలకే ఫైనల్కి ఇస్తాను.
ఓకే మజార్ భాయ్. దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
ఎర్రనెమిలి పుంజు అనేది ఇరవై రెండు దాకా హైట్ ఉంటుందన్న. పదకొండు నెలలు పట్టా పిల్ల, మూడు లోపల వెయిట్ ఉంటుందన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
అనేది వచ్చేటప్పుడు కన్నా మూడున్నర వేలు చెప్తున్నా, మూడు మూడుకే ఫైనల్కి ఇస్తాను.
మూడు మూడు ఫైనల్. ఓకే మజార్ భాయ్. దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
పచ్చకాయ డాగ్ అనేది ఇరవై రెండు దాకా హైట్ ఉంటుందన్న. పదకొండు నెలలు పట్టా పిల్ల, రెండున్నర కిలో దాకా వెయిట్ ఉంటుందన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
మూడున్నర చెప్తున్నా, మూడు మూడు రెండు ఫైనల్కి ఇచ్చేస్తాను.
ఓకే మజార్ భాయ్, మూడు రెండు ఫైనల్. ఓకే ఓకే. ఈ కక్కిరి గురించి చెప్పండి మజార్ భాయ్.
కోడి కక్కిర అనేది నల్ల కక్కిర కూడా నచ్చిన పెట్టమారని చేసేటప్పటికి ఆ ఇరవై రెండు దాకా హైట్ ఉంటుంది.
కట్టమారు మజార్ భాయ్.
పదకొండు నెలలు పట్టా పిల్ల, మూడు కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఎంత మజార్ భాయ్ ఇది?
నాలుగు వేలు చెప్తున్నా, మూడున్నరకే ఫైనల్కి ఇస్తాను.
ఓకే మజార్ భాయ్.
ఓకేనా?
మజార్ భాయ్, లాస్ట్ లో ఇప్పుడు మన పుంజులన్నీ చూపించారు కదా, వాటి ట్రాన్స్పోర్ట్ వివరాలు ఇంకా మన డీటెయిల్స్ అడ్రస్ అయ్యి చెప్పండి
నేనా అవునా అలా మనం మన దగ్గర ప్రతి వారం వారం కోళ్ళు అయితే వస్తూ ఉంటాను. ట్రాన్స్పోర్ట్ ఎవరైనా వస్తే బస్సు అండ్ అవైలబుల్ ఉండి ఎంత దూరాన్ని పంపిస్తాను. ట్రాన్స్పోర్ట్ అనేది సపరేట్ అవుతా ఉంటుంది. కొన్నిటికి ఆఫర్ ఇస్తాను, ఆఫర్ ఇస్తే దానికి సపరేట్ ఉంటుంది. మన దగ్గర ట్రాన్స్పోర్ట్ బస్సు అవైలబుల్ ఉంటే మెయిన్ సిటీకి ఎంత దూరాన్ని పంపిస్తాను.
మజార్. ఇప్పుడు ప్రజెంట్ బస్సులు ట్రాన్స్పోర్ట్ అవుతున్నాయి మజార్ భాయ్.
బస్సులు కావట్లేదన్న, ట్రైన్ చేస్తున్నాను.
ఈ మధ్య బస్సులు కాలిపోవడం వల్ల ఇబ్బంది ఉంది, ట్రైన్ పంపిస్తారు.
దానివల్ల ఏంటంటే కొంచెం బస్సులు ఇబ్బంది ఉంది. ఆల్మోస్ట్ ట్రైన్కే పంపిస్తున్నాను. బస్సులు పది పదిహేను రోజులు పడుతుంది.
బస్సులు ఇంకా రెడీ కాలేదు, ట్రాన్స్పోర్ట్ ఆగుంది, ట్రైన్ చేస్తున్నారు ప్రజెంట్ అయితే.
ట్రైన్ చేస్తున్నాను ఆల్మోస్ట్. Okay, thank you.
okay okay, thanks Mazhar Bhai.